INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం జిల్లా ఎస్పీ మాన‌స పుత్రిక "సంక‌ల్పం" కార్యక్రమంలో భాగంగా విజ‌య‌న‌గ‌రం వ‌న్ టౌన్ సీఐ శ్రీనివాస్ తన సిబ్బంది ఎస్ఐ రామ్ గ‌ణేష్ ఆధ్వర్యంలో తోటపాలెం శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు డ్రగ్స్ పై అవగాహన తరగతులు తీసుకున్నారు. అసలు మాదక ద్రవ్యాలు అంటే ఏంటి, మాదక ద్రవ్యాల వల్ల జరిగే అనర్థాలు ఏంటి, శరీరంపై శారీరకంగా మానసికంగా ఏ విధంగా వాటి ప్రభావం ఉంటుంది, వాటి జోలికి వెళ్లకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహనను స్వయంగా సీఐ శ్రీనివాస్ స్టూడెంట్స్ కు కూలంకషంగా శ్రద్ధతో విసుగు చెందకుండా చాలా ఓపికగా సహనంతో వివరించారు. మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి విద్యార్థులకు వివరించారు వన్ టౌన్ సీఐ శ్రీనివాస్.
సొసైటీలో కానీ మీ పేరెంట్స్ మీ ఫ్యామిలీలో కానీ మీకు ఇచ్చే రెస్పెక్ట్ అనేది తగ్గిపోతుంది. ఎవరైనా వాల్యూ ఇస్తారా మీకు? ఈ గంజా కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడంటే ఎవరైనా వాల్యూ ఇస్తారా? మామూలుగా సొసైటీలో మామూలుగానే పోలీస్ స్టేషన్ జైలుకి వెళ్ళి వచ్చాడంటే వాల్యూ తగ్గిపోతుంది. మీ సొసైటీలో మీ ఫ్రెండ్స్లోని మీ ఫ్యామిలీ రిలేటివ్స్లోని ఇలాగా గాంజా కేసులో వెళ్ళి వచ్చాడు వీడు అంటే మీ పేరెంట్స్ కూడా ఎవరికైనా పెళ్లి కానీ ఏదైనా ఫంక్షన్ పిలవాలన్నా ఆలోచిస్తారు. వీళ్ళు. అరే వీళ్ళ కొడుకు జైలుకి వెళ్ళి వచ్చాడా వీడు. ఏదైతే మత్తు కలిగించే పదార్థాలు తీసుకోవడం వల్ల బాడీలో పార్ట్స్ అన్ని కూడా పనిచేయడం అనేది మానేస్తుంది అన్నమాట. తర్వాత చాలా మంది వీటికి ఎందుకు అడిక్షన్ అవుతూ ఉంటారంటే కొంతమంది సరదాగా ఎంజాయ్ చేయడానికి, ఎంటర్టైన్మెంట్ కోసం, లేకపోతే హీరోయిజం చూపించుకోవడం కోసం అలవాటు చేసుకుంటారు. కొంతమంది ఫ్రెండ్స్ అందరూ కూడా అవహేళన చేస్తారు అన్నమాట. పీర్ ప్రెజర్ అంటారు. పీర్ ప్రెజర్ అంటారు అంటే ఏంటంటే వీడేం తీసుకోలేరా, వీడు అంత పోటీగాడు కాదు, మనంత కెపాసిటీ లేదు, లేకపోతే ఫ్రెండ్స్ అతనికి ఛాలెంజ్ చేయడం కానీ మోటివేట్ చేయడం. సొసైటీలో కానీ మీ పేరెంట్స్ మీ ఫ్యామిలీలో కానీ మీకు ఇచ్చే రెస్పెక్ట్ అనేది తగ్గిపోతుంది. ఎవరైనా వాల్యూ ఇస్తారా మీకు? ఈ గంజా కేసులో జైలుకి వెళ్ళి వచ్చాడంటే ఎవరైనా వాల్యూ ఇస్తారా? మామూలుగా సొసైటీలో మామూలుగానే పోలీస్ స్టేషన్ జైలుకి వెళ్ళి వచ్చాడంటే వాల్యూ తగ్గిపోతుంది. మీ సొసైటీలో మీ ఫ్రెండ్స్లోని మీ ఫ్యామిలీ రిలేటివ్స్లోని ఇలాగా గాంజా కేసులో వెళ్ళి వచ్చాడు వీడు అంటే మీ పేరెంట్స్ కూడా ఎవరికైనా పెళ్లి కానీ ఏదైనా ఫంక్షన్ పిలవాలన్నా ఆలోచిస్తారు. వీళ్ళు. అరే వీళ్ళ కొడుకు జైలుకి వెళ్ళి వచ్చాడా వీడు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.